వానలో తడిసి, ఎండకు ఎండి, నలిగి నశించిపోయిన మంచం అండి ఇది. అయితే ఇది చాలా ఘోరాతి ఘోరంగా లూజ్ లూజ్ అయ్యి ఎట్టెట్టనే అయితే దీని పని పడదాము, కనీసం బయట ఇద్దో ఈ బయట వాతావరణంకి కూర్చోటానికైనా ఉంటుందిలే అనేసి దీని పని అయితే పట్టిన అబ్బా. చేతులు చూడండి ఎట్టయినాయో, ఈడ ఈడ కొంచెం ఎర్ర ఎర్ర అయిపోయింది నా చెయ్యి పని. ఇద్దో చాలా ఇదైపోయింది నా చెయ్యి అయితే. చూడండి ఎంత తెల్ల తెల్లగా అయిందో. ఈ పని క్రెడిట్ గోస్ టు మొత్తం అంటే తెల్లగా అవ్వటానికి, ఈ మంచం ఇట్ట ఖరాబ్ అవ్వటానికి క్రెడిట్ గోస్ టు ఓన్లీ మా మదర్ అండి. మా అమ్మ ఎండాకాలం వచ్చింది కదా అని లాస్ట్ ఇయర్, ఈ ఇయర్ది కాదు, లాస్ట్ ఇయర్ ఎండాకాలం వచ్చింది అనేసి ఏం చేసింది, మిద్దె పైన వేసింది. మిద్దె పైన వేస్తే అది ఎండకి ఎండి వానకు తడిసి ఇట్టయింది. క్రెడిట్ గోస్ టు మొత్తం తెల్లగా అవ్వటానికి ఇది మొత్తం క్రెడిట్ మా అమ్మకి. ఇది అల్లింది మాత్రం నేను. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.